కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి.
మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల ఐక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
జిందాబాద్, జిందాబాద్.
సమాన పనికి సమాన వేతనం, సమాన పనికి సమాన వేతనం.
ఇవ్వాలి, ఇవ్వాలి.
మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు.
న్యాయమైనవి, న్యాయమైనవి, న్యాయమైనవి. ఏఐటీయూసీ, ఏఐటీయూసీ.
జిందాబాద్, జిందాబాద్.
మున్సిపల్ కాంట్రాక్టర్ ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్టర్ ఐక్యత. మా కోరికలు, మా కోరికలు, మా కోరికలు తీరే వరకు, మా కోరికలు తీరే వరకు.
పోరాడతాం, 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 పోరాడతాం.
ఏఐటీయూసీ, ఏఐటీయూసీ. మున్సిపల్ కాంట్రాక్టర్ ఐక్యత, మున్సిపల్ కాంట్రాక్టర్ ఐక్యత.
ఆ, మున్సిపల్ పారిశుద్ధ్య కార్మికుల జిల్లా అధ్యక్షుడు, కార్యదర్శి.
గత పది రోజుల నుండి మున్సిపల్ కార్మికుల సమస్యలపైన పోరాడుతున్నాము. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా పిలుపు మేరకు ఈరోజు బైక్ ర్యాలీ నిర్వహించడం జరిగింది. కనుక మాకు కోరికలు న్యాయమైనవి. కనీస పనికి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వమని అడుగుతున్నాము. చనిపోయిన వారి ప్లేస్లో వాళ్ళ పిల్లలకు ఎవరో ఒకరి ఉద్యోగం కల్పించమని కోరుకుంటున్నాము. మమ్మల్ని అరవై సంవత్సరాలు నిర్దాక్షిణ్యంగా పని చేపించుకొని ఈరోజు మిమ్మల్ని ఇంటికి పోండి అని మీకేం ఆర్థిక సాయం చేయకుండా మమ్మల్ని నిర్దాక్షిణ్యంగా తొలగిస్తున్నారు. వాళ్ళ ఇంట్లో వాళ్ళ పిల్లలు కానీ వాళ్ళు కానీ ఏ విధంగా బతకాలో వాళ్లకు తగు న్యాయం చేసి మమ్మల్ని తొలగించాలని మేము రాష్ట్ర వ్యాప్త కార్యక్రమాలు చేపడుతున్నాం.
ఈ కార్యక్రమంలో మన జిల్లా
అధ్యక్ష, ఈరోజు రాష్ట్ర వ్యాప్త పిలుపులో భాగంగా నంద్యాల సిపిఐ కార్యాలయం నుండి మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు ఏఐటీయూసీ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన ర్యాలీగా బయలుదేరి మన టెక్కె మార్కెట్ శివ సెంటర్ మీద సంజీరేటుగా మున్సిపల్ ఆఫీస్ వరకు ఈ కార్యక్రమం కొనసాగింది. దీనిలో ఉద్దేశం ఏంటంటే కాంట్రాక్ట్ కార్మికులను రెగ్యులర్ చేయాలి మరియు పనికి తగ్గట్టు వేతనాలు ఇవ్వాలి, పనికి ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి సుప్రీంకోర్టు జీవో ఇచ్చింది. వీళ్ళు ఈరోజు బతకాలంటే నెలకు కనీసము ఇరవై ఆరు వేల రూపాయలు ఇవ్వాలని చెప్పేసి కనీసము సుప్రీంకోర్టు ఇచ్చి జీవోలను అమలు చేయడానికి రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు ఏ మాత్రము సమన్వయం చూపడం లేదు. కాబట్టి కార్మికుల కడుపు కొట్టి ఈరోజు కోట్లాది రూపాయలు దండుకొని వెనకేసుకుంటున్నారు. కానీ కార్మికులకు న్యాయం చేయడం లే. కార్మికులను అరవై వరకు నెట్టి చాకరీ చేపించుకొని నిర్దోషంగా ఎటువంటి వాళ్లకు ఆర్థిక సాయం లేకుండా, వారికి ఎటువంటి భద్రత లేకుండా వెంటనే ఇంటికి పంపించడము ఇది ఏ మాత్రం శోచనీయం కాదు. ఈరోజు పనికి తగ్గ వేతనాలు పెంచి మరియు వారికి జీవన ఉపాధి కల్పించాలని చెప్పి ఏఐటీయూసీగా హెచ్చరిస్తాం. లేని పక్షంలో రేపు నవంబర్ మూడు నుండి మెరుపు సమ్మెకు ప్రకటించిన కాబట్టి మెరుపు సమ్మె చేస్తామని చెప్పి తెలియజేస్తున్నాం.
ధన్యవాదాలు. పారిశుద్ధ్య కార్యక్రమంలో రోడ్డు మీదకి వచ్చి ధర్నాలు చేస్తున్న గవర్నమెంట్ ఎటువంటి అయితే మామూలుగా హామీ లేదు. కనుక నిరవధికంగా ఈ నెల ఇరవై ఏడో తారీఖు ఆర్టీఓ ఆఫీస్ ముందర ధర్నా నిర్వహిస్తున్నాము. అంటే అలాగే నవంబర్ మూడో తారీఖున దేశ రాష్ట్ర వ్యాప్తంగా మూడు సమ్మెకు నిరవధిక చేస్తున్నాము. ఇప్పుడు కానీ దిగి రాకుంటే మాత్రం మూడు నుంచి కంటిన్యూగా చేస్తామని ఈ ప్రభుత్వానికి హెచ్చరిస్తున్నాం.